రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు మంగళవారం ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్య ధ్యానము చదువుకుందాం. ఒకటో కొరింథీయులు పదహారవ అధ్యాయము పదమూడవ వచనం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. దేవుని యొక్క వాక్కు. మెలకువగా ఉండండి. ఆత్మీయ విషయాలలో మెలకువగా ఉండమని అర్థము. మన విరోధి అయిన సాతాను లోకాశల చేత, శరీరాశల చేత, పాపేచ్ఛల చేత మనిషిని నిత్యము శోధిస్తూనే ఉంటాడు కనుక విశ్వాసి ఎప్పుడు కూడా వాటిని ఎదుర్కొనుటకు మెలకువగా ఉండాలి. ఆత్మీయంగా, మానసికంగా ఏ విధంగా సాతాను శోధిస్తున్నాడో తెలియదు కనుక నేను శోధించబడుతున్నాను అని గ్రహించుటకును, వెంటనే స్పందించుటకును, ఆ శోధనను ప్రతిగా ఆ ఆ శోధనను ప్రార్థనాపూర్వకంగా ఎదిరించుటకును మనము విశ్వాసి ఎప్పుడు కూడా మెలకువగా ఉండాలి, మెలకువగా ఉండాలి. విశ్వాసమందు నిలకడగా ఉండాలి. విశ్వాసమందు నిలకడగా ఉండాలి. విశ్వాసం ఉంచటం, దేవుణ్ణి నమ్మటం అనగా దేవునిపై ఆధారపడటం. విశ్వాసి దేవునిపై ఆధారపడతాడు. దేవుని యందు విశ్వాసం ఉంచడు. విశ్వాసం ఉంచటం అంటే ఏంటి? విశ్వాసి దేవునిపై ఆధారపడుతున్నాడు అని. ఈ విషయంలో విశ్వాసి నిలకడగా ఉండమని దేవుని వాక్కు సెలవిస్తుంది. అంటే ఎప్పుడు అన్ని విషయాల్లోనూ విశ్వాసి దేవునిపై ఆధారపడుతూనే ఉండాలి. మరలా తన మీద తాను, ఇతరుల మీదను ఆధారపడడం అనేది మానేయాలి. ఒకవేళ అలా చేస్తానేమో అని చూసుకోవాలి. కనుక విశ్వాసి ఎప్పుడు కూడా దేవుణ్ణి విశ్వసిస్తూ అన్ని విషయాల్లో దేవునిపై ఆధారపడుతూ ఉండాలి అని దేవుని యొక్క వాక్కు అర్థం. పౌరుషం గలవారై ఉండుడి. పౌరుషం ఎవరి మీద? ఒక విశ్వాసికి పౌరుషం కలిగి ఉండమంటున్నాడు. అంటే అవిశ్వాసుల మీద, మనుషుల మీద, సాటి విశ్వాసుల మీద గొడవలాడడానికా? కానీ కాదు.
ఈ పౌరుషము ఆత్మీయమైనటువంటి పౌరుషం. సాటి మనుషుల పట్ల కాదు, పాపం పట్ల, పాపేచ్ఛల పట్ల, శరీరేచ్ఛల పట్ల, లోకాచ్ఛల పట్ల, అపవాది యొక్క శోధనల పట్ల పౌరుషం కలిగి ఉండమంటున్నాడు. అంటే ఎక్కడ నువ్వు తగ్గొద్దు, పాపం దగ్గర తగ్గొద్దు, పాపేచ్ఛల దగ్గర ఏమాత్రం తగ్గొద్దు, శరీరేచ్ఛల దగ్గర ఏమాత్రం నువ్వు తగ్గొద్దు. నేను దేవుని బిడ్డను, నేను ఎందుకు ఇలాంటి పనికి మాలిన పనులు నేను ఎందుకు చెయ్యాలి అన్న పౌరుషాన్ని కలిగి ఉండు. ఆత్మీయంగా పౌరుషాన్ని కలిగి ఉండాలి విశ్వాసి. ఇదిగో ఒక వ్యక్తి మనల్ని తిడుతూ ఉన్నాడు అనుకుందాం. అతను మనల్ని తిడుతున్నప్పుడు ఆ పౌరుషం లోకరీత్యా శారీరకంగా పౌరుషం వస్తే తిరిగి తిడతాం. కానీ ఆత్మీయంగా పౌరుషం కలిగిన వాడు, నేను ప్రతిగా నేను దూషణకు ప్రతి దోషణ చేస్తే నేను పాపం చేసిన వాడిని అవుతాను, చేయాలంటే పాపం నేను చేయలేను అని ఆగిపోతాడు. అది శారీరకంగా పౌరుషంగా ఉన్నవాడు ప్రతిదూషణ చేయడానికి వెళ్తాడు. ఆత్మీయంగా పౌరుషం ఉన్నవాడు ప్రతిదూషణ చేయడానికి ఇష్టపడడు అనమాట. అది అది దేవుని యొక్క వాక్కు అర్థం. బలవంతులై ఉండుడి అంటే కండలు తిరిగిన వాడుగా బలవంతుడిగా ఉండమంటే శరీరంలో అని కాదు, ఆత్మలో బలవంతులుగా ఉండాలి. అంటే ఆత్మ బలంగా ఉండాలి. శరీరానికి మంచి పౌష్టికమైన ఆహారాన్ని అందిస్తే శరీరం ఎలా బలంగా ఉంటుందో, వ్యాయామం చేస్తే శరీరం ఎలా బలంగా ఉంటుందో, అలా ఆత్మను కూడా బలవంతుడిగా బలంగా చేయమంటున్నాడు. బలవంతులుగా ఉండండి అంటున్నాడు. మరి అలా చేయాలంటే ఆత్మకు బలమైన ఆహారం పెట్టాలి, ఆత్మకు వ్యాయామం జరగాలి, ఆత్మీయమైన వ్యాయామం, ప్రార్థనాపూర్వకంగా ఆత్మీయంగా వ్యాయామం చేస్తే ఆత్మ బలంగా మారుతుంది. మీరు చేయు కార్య మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడని దేవుని వాక్కు సెలవిస్తుంది. ఒక విశ్వాసి తాను చెయ్యి కార్యములన్నీ ప్రేమతో చేయాలి. ఇది మొదట్లో సాధ్యం కాకపోవచ్చు. నేను నిజాయితీగా చెప్తున్నాను, ఇది సాధ్యం కాదు. మొదట మనం కార్యాలన్నీ మనం చెయ్యాలి కనుక చేస్తాం, బాధ్యతను బట్టి చేస్తాం, లేదంటే ఏదన్నా లాభాన్ని ఆశించి చేస్తాం. మనం చేస్తే మళ్ళా మనకు ప్రయోజనం రావాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటాం, నిజాయితీగా మనం మాట్లాడుకోవాలనుకుంటే. కానీ మనం ఆత్మీయంగా ఎదగాలి. ఈ విషయంలో మనం ఎదుగుతూ ఒక విశ్వాసిగా మనం ఒక విశ్వాసి ఈ విషయాల్లో ఎదుగుతూ ఇవన్నీ కూడా పక్కన పెట్టి ప్రేమతో చేయడానికి ఒక పాట పాడినా, ఒక ప్రార్థన చేసినా, ఒక సంఘములో ఏదన్నా సహాయం చేసినా, పని చేసినా, ఒకవేళ ప్రసంగమే చేసినా, సహోదరులను కలిసిన, సహోదరులకి హెల్ప్ చేసిన, మనం బంధువులకి ఒకవేళ ఏదన్నా చేసినా, మనుషులకు మరి ఏదైనా చేసినా ప్రేమతో చేయడానికి మారిపోవాలి. చాలా చక్కటి మంచి స్థాయిలోనికి అది వెళ్ళటం అవుతుంది అనమాట. అన్ని కార్యాలు ప్రేమతో చేస్తున్నారు అంటే ఆత్మీయంగా మంచి స్థాయికి వెళ్తారు. అలా వెళ్ళాలంటే స్వార్థాన్ని గెలవాలి, ధనాపేక్షను గెలవాలి. ఈ స్వార్థమును, ధనాపేక్షను, స్వప్రయోజనమును మనం ప్రార్థనాపూర్వకంగా గెలుచుకుంటూ వెళ్ళగలిగితే ప్రభువు మన కొరకు కార్యములు చేశాడు. ఏ స్వప్రయోజనం మన నుండి కోరక ప్రేమతో తన ప్రాణాన్ని ఇచ్చాడన్న విషయం మనకి గ్రహింపు చేసుకుంటూ దాని విషయంలో మనం ఎదగాలని ప్రయాసపడితే దేవుని కృపను బట్టి మనం కొంతకాలానికి ఎదుగుతాం, అన్ని కార్యాలని ప్రేమతో చేయగలుగుతాం. రైట్. కనీసం ఎలా మొదలు పెట్టాలంటే, మనం ఎలా ఎదగాలంటే ఒక విషయంలోనైనా ప్రేమతో చేసేలాగా, మరొక విషయంలో, మరొక విషయంలో, మరొక విషయంలో, మరొక విషయంలో, ఇలాగ అన్ని విషయాల్లో కూడా మనం ప్రేమతో చేసే స్థాయిలోనికి మనం వెళ్ళాలి. ప్రభు యేసుక్రీస్తు వారు ఏ లాభం ఆశించకుండా మనందరి రక్షణ కొరకు ప్రేమతో సిలువ మీద ప్రాణం పెట్టినట్టుగా మనం కూడా అన్ని విషయాల్లో కూడా అన్ని కార్యాలని కూడా అలాగే ఏ లాభం ఆశించక ప్రతిఫలమును వస్తుందేమో అనేటువంటి ఆలోచనలో లేకుండా ప్రేమతో ఇతరుల యొక్క లాభం కొరకు, ఇతరుల క్షేమం కొరకు ప్రేమతో కార్యాలు చేసే స్థాయికి మనం వెళ్ళాలని దేవుని వాక్కు సెలవిస్తూ ఉంది. రైట్. వివిధ కాల సమయంలో మన ప్రభువు యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. అలాగే ప్రియులారా, క్రీస్తునందున్న నాతోటి పరిశుద్ధులైన మీకు ప్రభువు యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యమును చదువుదాం, దేవునికి ప్రార్థన చేద్దాం, అలాగే దేవునితో మనం కలిసి నడుద్దాం. దేవుని కృప మనందరికీ తోడెండునుగాక. May God bless you. Thank you to all of you.